శ్రీమన్మహాభారతము నూట నలభైవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ఇరవై మూడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కుంతీదేవి పాండురాజుతో, ఓ రాజా, ఆపత్కాలములో కూడా ముగ్గురిని మించి కనడానికి శాస్త్రాలు అంగీకరించటం లేదు అని అనగానే పాండురాజు కూడా, ఓ కుంతి, నువ్వు చెప్పింది నిజమే, శాస్త్రము అలాగే చెబుతోంది అని అన్నాడు. సరే, ఇక ఆ తర్వాత కుంతీపుత్రేషు జాతేషు ధృతరాష్ట్ర ఆత్మజేషు చ మద్రరాజసుతా పాండుం అహోవచనమబ్రవీత్. కుంతికేమో ముగ్గురు కొడుకులు పుట్టారు, ధృతరాష్ట్రునికి నూరుగురు కుమారులు పుట్టారు. ఆ తర్వాత మాద్రి ఏకాంతములో పాండురాజుతో ఈ రకంగా అంటూ ఉంది. ఓ పాండురాజా, నువ్వు పిల్లలను కనలేని స్థితిలో ఉన్నా కూడా నేను బాధపడలేదు. నేను కుంతీదేవి కంటే గొప్పదానినే అయినా మహారాణిని కాలేకపోయాను. అయినా కూడా నాకు బాధ ఏమనిపించలేదు. అంతేకాదు, గాంధారికి వంద మంది కొడుకులు పుట్టారు అని విన్న తర్వాత కూడా నేను బాధపడలేదు. కానీ ఇప్పుడు నన్ను బాగా బాధిస్తున్నటువంటి విషయం ఏమిటి అనంటే, నేను కుంతీదేవి ఇద్దరం నీకు భార్యలం. నాకు సంతానం మాత్రం కాలేదు, కుంతీదేవికి సంతానం అయ్యింది. అయితే కుంతీదేవి దయతలచి నాకు కూడా పిల్లలను కనేటటువంటి అవకాశాన్ని కల్పిస్తే అది నాకు ఎంతో ఆనందాన్ని కలుగచేస్తుంది, మేలు కలుగుతుంది. తద్వారా నీకు కూడా నా ద్వారా సంతానము కలుగుతుంది కదా. కుంతి నాకు సవతి కాబట్టి ఈ విషయాన్ని నేను ఆమెను అడగడానికి నాకు అభిమానం అడ్డొస్తుంది.
నాపై నీకేమైనా ఆదరణ ఉంటే ఓ రాజా, కుంతీదేవిని మీరే ప్రోత్సహించి నాకు మేలు చెయ్యమని చెప్పండి అంటూ మాద్రి అనగానే పాండురాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ మాద్రి, నా మనస్సులో కూడా ఈ భావము ఎప్పటి నుండో కలుగుతూ ఉంది. అయితే నీకు ఇష్టముందో లేదో అని సంశయించి నేనే నీకు ఈ విషయాన్ని చెప్పలేదు. నీ అభిప్రాయం కూడా ఇదే అని నాకు తెలిసింది కాబట్టి ఇక నేను తప్పకుండా ప్రయత్నం చేస్తా. నేను చెబితే మన్యే ధ్రువం మయోక్త సా వచనం ప్రతిపత్స్యతే. నేను చెబితే కుంతి తప్పకుండా నా మాట వింటుందనే నేను అనుకుంటున్నాను అని పాండురాజు ఆ మాద్రితో అని, ఇక తర్వాత కుంతీదేవితో ఏకాంతములో ఈ రకంగా అంటూ ఉన్నాడు పాండురాజు. ఓ కళ్యాణి, నువ్వు నా కోసమని ఇంకొక పని చెయ్యాలి. ఇంద్రుడు కూడా స్వర్గాధిపత్యాన్ని పొందిన తర్వాత కూడా కీర్తి కోసం, కీర్తి ప్రతిష్టల కోసం ఎన్నో యజ్ఞాలు చేశాడు. మంత్రవేత్తలైనటువంటి బ్రాహ్మణులు కూడా ఘోర తపస్సులను చేసిన తర్వాత కూడా కీర్తి కోసమని గురువులను ఆశ్రయిస్తూ ఉన్నారు. ఆ రకంగానే రాజర్షులు, బ్రాహ్మణులు కూడా కీర్తి కోసం ఏవో పెద్దవో చిన్నవో కొన్ని గొప్ప కార్యాలను చేస్తూనే ఉన్నారు. ఓ కుంతి, ఆ రకంగానే నువ్వు కూడా మంచి కీర్తిని పొందటము కోసం నా కోసం ఒక పని చేయాలి. ఏమిటంటే ఈ మాద్రిని కూడా నువ్వు గట్టెక్కించు, ఆమెకు కూడా సంతానాన్ని కలిగించు, తద్వారా నువ్వు కూడా ఘన కీర్తిని పొందుతావు అని పాండురాజు కుంతీదేవితో అనగానే కుంతి మాద్రితో ఈ రకంగా అంటూ ఉంది. ఓ మాద్రి, ఒక్కసారి ఏ దేవతనైనా మనస్సులో తలుచుకో. తస్మాత్తే భవితాపత్యం అనురూపం అసంశయం. దానితో నీకు తగినటువంటి సంతానం తప్పకుండా కలుగుతుంది, అందులో సందేహమే లేదు అని కుంతీదేవి అనగానే మాద్రి బాగా ఆలోచించి మనస్సులో అశ్వినీ దేవతలను తలుచుకుంది. వారు వచ్చి ఆ మాద్రికి కవల పిల్లలను అనుగ్రహించారు. వారే నకుల సహదేవులు.
మొత్తం లోకంలో అందములో వారికి సాటి రాగలిగినటువంటి వారు లేనే లేరు. అంత గొప్ప అందమైన పిల్లలు ఆ కవల పిల్లలు నకుల సహదేవులు. వారు పుట్టగానే ఆకాశవాణి ఈ రకంగా పలుకుతోంది. ఏం పలుకుతోందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.